బతుకుదెరువు కోసం కువైట్‌కు వెళ్లిన ఏపీ మహిళ ఇక్కట్లు. నారా లోకేష్ నన్ను కాపాడండి అంటూ సెల్ఫీ వీడియో. తనని కాపాడాలని సెల్ఫీ వీడియో తీసి ఏపీ ప్రభుత్వాన్ని కోరిన బాధితురాలు. పొట్టకూటి కోసం కువైట్‌కు వెళ్లిన అన్నమయ్య జిల్లాకు చెందిన పుష్ప అనే మహిళ. అయితే అక్కడ యాజమానులు చిత్రహింసలకు చేయడంతో సెల్ఫీ వీడియో తీసిన పుష్ప టార్చర్ పెడుతున్నారని, కనీసం భోజనం కూడా పెట్టడం లేదంటూ ఆవేదన వ్యక్తం. తనని ఆ నరకం నుంచి విడిపించాలని ఏపీ ప్రభుత్వానికి వేడుకున్న మహిళ.
సుమన్ టీవీ ప్లీజ్, ఎంతో మందికి హెల్ప్ చేశారు కదా నారా లోకేష్ గారు, ప్లీజ్ అండి నన్ను తీసుకోండి. మీరు నన్ను కొడతాను, కాపాడు.
మేడం నా గేరంపల్లి మేడం. నేను పిల్లల కోసమని, బతుకుదెరువు కోసమని, చదువులకని నేను కువైట్కి వచ్చినాను మేడం, వేరే ఏజెంట్ ద్వారా.
అమ్మా.
ఇక్కడికి వస్తే వేరే పని చెప్పి ఇప్పుడు వేరే పనులు చేపిస్తున్నారు మేడం. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టరు, రూమ్ ఇయ్యరు మేడం, టార్చర్ పెడుతున్నారు మేడం. ఫుడ్ లేదు, నిద్ర కూడా లేదు మేడం.
అమ్మా.
నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నన్ను దయచేసి నేను ఈడ ఉండలేను, ఇంటికి తీసుకోమని చెప్పండి ఇండియాకి. Please sir, Lokesh sir, Chandrababu Naidu గారు, ప్లీజ్ హెల్ప్ చేయండి. బాత్రూంలో నుంచి ఫోన్ చేస్తున్నాను, కొడుతున్నారు.
కాదా.